కృష్ణ కృష్ణ అసలు ఈ పేరులోనే ఒక మ్యాజిక్ ఉంటుంది కదా. ఈ పేరు వింటేనే ఏదో తెలియని ఒక ఆనందం కలుగుతుంది. కానీ అసలు కృష్ణ అనే పదానికి అర్థం ఏమిటో మీకు తెలుసా? ఇది మన our TV Telugu channel ద్వారా తెలుసుకోబోతున్నాం. సంస్కృత భాషలో ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది. ఊరికే పేరు బాగుంది కదా అని ఉండదు. కృష్ణ అనే పదానికి అర్థం తెలియాలి అంటే ముందు మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఎలాంటి వ్యక్తికి ఆకర్షితులు అవుతారు? డబ్బున్న వారికి, చేతిలో పవర్ ఉన్నవారికి, పేరు ప్రతిష్టలు ఉన్నవారికి, అందంగా ఉన్నవారికి, జ్ఞానం ఉన్నవారికి, ఇంకా వైరాగ్యం ఉన్నవారికి. కానీ ఇవన్నీ ఒక వ్యక్తిలో ఉంటాయా? ఒకరికి డబ్బు ఉండవచ్చు, కానీ అంత అందం ఉండకపోవచ్చు. పోనీ రెండు ఉన్నవారికి తెలివి కొంచెం తక్కువగా ఉండవచ్చు. ఈ ఆరు గుణాలు ఒక వ్యక్తిలో అయితే అస్సలు ఉండవు. కానీ మన చిన్ని కృష్ణుల్లో మాత్రం ఈ అన్ని గుణాలు ఉంటాయి. కృష్ణ అంటే సమ్మోహనమైన వాడు అని అర్థం. అందరినీ ఆకర్షించేవాడు. ఆయన సంపూర్ణుడు. అందుకే ఆయన దగ్గర అన్ని ఆకర్షణీయ లక్షణాలు ఉన్నాయి, భౌతికంగానైనా ఆధ్యాత్మికంగానైనా. అందుకే శ్రీకృష్ణుడు గోకులానికి రాగానే గర్వమును విడిచి ఆయనను చూసిన మనసులో ఇవన్నీ అనుకొని ఆయన రంగును చూసి ఆయన సాక్షాత్తు విష్ణు రూపం అని భావించి కృష్ణ అని పేరు పెట్టారు. కృష్ణ అంటే నీలి రంగు అని కూడా వస్తుంది. కృష్ణుడు అంటే మీకు ఇష్టం ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.